మిత్రులందరికీ శుభాభినందనలు. GROUP-2 notification వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు మీకు వచ్చేటటువంటి 987 GROUP-2 పోస్టుల్లో 70 రోజుల సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవడానికి గత గ్రూప్-2లో లేనటువంటి అనుకూలమైనటువంటి అంశాలు ఒక 6 చెప్తాను. చాలా బుల్లెట్ లాంటి అనుకూలమైనటువంటి అంశాలు ఇవి. గతంలో ఎప్పుడు కూడా ఇంత అద్భుతమైనటువంటి బుల్లెట్ లాంటి అనుకూలమైనటువంటి అంశాలు మీకు దొరకలేదు. అయితే ఈసారి మీకుండేటటువంటి ఈ అనుకూలమైన అంశాలను ఇతరుల కన్నా మెరుగ్గా మీరు కానీ గుర్తించినట్లయితే 100కు 100% ఇప్పుడు ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుతారు, ఆ తర్వాత మెయిన్స్లోకి వెళ్తారు. అందుకే మిత్రులారా, నేను చెప్పేటటువంటి విషయాల్ని 70 రోజులు కానీ మీరు కానీ పాటించినట్లయితే 100కు 200% మీరు క్వాలిఫై అవుతారు. దాని గురించి ఏమాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మొదటిగా వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్లో జాయిన్ అయ్యి ఉండి అన్ని అప్డేట్స్ ఇస్తాను. అక్కడే మనకు లింక్ ఉంటుంది, మనం యాప్ సంబంధించినటువంటి లింక్ ఉంటుంది. Tirupati Sripragna స్టడీస్ మీరు ప్లే స్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఈ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో ఇక్కడ మనకు అద్భుతమైనటువంటి GROUP-2కి సంబంధించినటువంటి బ్యాచ్ 75 రోజుల ప్రణాళికతో మనం స్టార్ట్ చేసాం. సోమవారం అంటే ఈ రోజు నుంచి మళ్ళీ కొత్త బ్యాచ్ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. ముస్లిం విద్యార్థులకు, బీసీసీ మైనారిటీ విద్యార్థులకు ఫ్రీ కోచింగ్ కూడా ఇస్తున్నాం. ముస్లిం బీసీసీ వాళ్ళకి మాత్రం ఫ్రీ కూడా ఇస్తున్నాం. మరి రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని జిల్లాల్లో ఇక్కడ మీకు ఆహ్లాదకరమైన పోటీలో హాస్టల్లో ఉండి చదువుకోవడానికి అనుకూలమైనటువంటి అంశాలు ఉంది. రాలేని వాళ్ళు ఇక్కడ జరిగేటటువంటి ప్రతి అంశాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నాం. అది పీడిఎఫ్ నోట్సులు కావచ్చు. ఇప్పుడు పుస్తకాలు ఇన్నున్నాయి, మెటీరియల్ ఇన్నుంది. ఇక్కడైతే ఇంత చిన్నగా తయారు చేసినటువంటి మెటీరియల్ని మీకు ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నాం పీడిఎఫ్ నోట్సుల రూపంలో. ఇక్కడ 50 మార్కులకు డైలీ టెస్టులు పెడుతున్నాం విత్ నెగిటివ్ మెథడ్. రాష్ట్రంలో ఎవరు కూడా నెగిటివ్ మెథడ్లో 50 మార్కులకు డైలీ టెస్టులు లేవు. అది మేము అప్లోడ్ చేస్తున్నాం, మీరు రాసుకోవచ్చు ఇక్కడ రాకపోతే. WEEKLY GRAND TEST 150 మార్కులకి మళ్ళీ మిమ్మల్ని వారం అంతా చదివించి చేస్తున్నాం. ఇది రాష్ట్రంలో ఎక్కడా లేదు, మీరు కూడా రాసుకోవచ్చు ఆన్లైన్లో. ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు పెడుతున్నాం, వీడియోలు కూడా కొన్ని అక్కడ ఇచ్చాం, ఫ్రీగా తీసుకోవచ్చు. ఇక్కడ 5 అంశాలు నేను అద్భుతంగా చెప్తాను. ఆరో అంశం చాలా కీలకంగా ఉంటుంది. మీరు దీని పట్ల కొద్దిగా జాగ్రత్త వదిలితే 100%. ఎందుకంటే ఈసారి నెగిటివ్ మెథడ్లో ఉంటుంది ఎగ్జామ్, మీకు బాగా తెలిసిందే. నెగిటివ్ మెథడ్లో ఎగ్జామ్ ఉందనుకుంటే మీరు కనీసము ఇన్ని డైలీ టెస్టులు రాయాల్సిందే, ఇంత కట్ట డైలీ టెస్టులు రాయాల్సిందే. నెగిటివ్ మెథడ్లో మీ మార్కులను మీ ర్యాంకులను చెక్ చేసుకోవాల్సిందే. ప్రతిరోజు టాప్ 10లో మీరు నిలబడి నాకు సమాధానం చెప్పాల్సిందే. 70 రోజులు నేను చెప్పినట్టుగా వినండి, గొంగులు పురుగులాగా ఉండండి. ఆ తర్వాత శ్రీప్రజ్ఞ నుంచి సీతాకోక చిలుకలాగా అద్భుతమైన బటర్ఫ్లై లాగా అద్భుతంగా ఎగురుతారు. మీకు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటారు. ఎందుకంటే క్లాసులు, పరీక్షలు, మార్కులు, ర్యాంకులు ఇదే నా ప్రపంచం, ఇదే ర్యాంకులు తయారు చేస్తుంది. ఇప్పటికి కొన్ని వందల వేల మందిని తయారు చేయడానికి కూడా కారణం ఇదే. కాబట్టి మీకు అందరికీ అవకాశం ఇస్తున్నాం. కుదిరితే ఆఫ్లైన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, లేనైతే ఆన్లైన్లోకి వెళ్తున్నాం. దీనికి కావాల్సినటువంటి మెటీరియల్ కూడా మీకు ఇస్తున్నాం, మీరు ఒకసారి గమనించవచ్చు. మనం అద్భుతమైనటువంటి మెటీరియల్ కూడా మనం తయారు చేసి మనం ఇస్తున్నాం. ఈ మెటీరియల్ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. అయితే పీడిఎఫ్ నోట్స్లు దాని రేంజ్ దాందే, మెటీరియల్ దీని రేంజ్ ఇదే, మీరు ఏ రకంగానే ఉపయోగించుకోవచ్చు. మొదటగా మనం అద్భుతమైనటువంటి మీ అనుకూలతల గురించి నేను చెప్తాను, దాన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలో కూడా జాగ్రత్తగా చెప్తాను, వినండి. మొదటగా DSC స్పష్టత రాకపోవడం గ్రూప్ 2కు మంచి అనుకూలమైనటువంటి విషయం. ఎందుకంటే సాధారణంగా పోటీ పెరిగింది. గ్రూప్ 2లో చాలా పోటీ పెరగడానికి కారణం ఏమంటే, సాధారణంగా DSC లో ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు గ్రూప్ 2కు రావడం చాలా తక్కువగా ఉంటుంది. అయితే ప్రభుత్వం ఇప్పుడు స్పష్టమైనటువంటి DSC ప్రకటన పైన ఒక నిర్ణయానికి రాకపోవడం వల్ల, పిల్లల్లో ఉండే గందరగోళాన్ని వల్ల ఎందుకులే కామన్గా ఉండే సబ్జెక్టులు చదువుతామని వాళ్ళు కూడా దిగారు. కాబట్టి మీకు ఈ అనుకూలతను స్పష్టంగా ఉపయోగించుకుని చదవడానికి ప్రయత్నం చేయాలి. రెండవది, నెగిటివ్ మార్కింగ్లో మీకు ఎగ్జామ్ ఉండడం. ఇది ఏంటి సార్ నెగిటివ్ మార్కింగ్లో ఎగ్జామ్ ఉండడం అనేటువంటిది మీరు ప్లస్ అంటున్నారా మైనస్ కదా సార్ మీరు అనుకోవచ్చు. అయితే నా విద్యార్థులందరికీ ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ DAILY TESTS రాసేటప్పుడు నేను చెబుతా, ఏ బిట్ మీరు అటెంప్ట్ చేయాలి, ఏ బిట్ అటెంప్ట్ చేయకూడదు, ఇటువంటి తప్పులను ఎప్పుడు చేస్తారు, దానివల్ల మీకు ఎంత నష్టపోతారు అనే దాన్ని ప్రత్యక్షంగా నేను ఇక్కడ నీకు చూపిస్తా. ఎందుకంటే రోజుకి 50, ఖచ్చితంగా 50 మార్కుల్లో నీ మార్కులు ర్యాంకులు చాలా ఇంపార్టెంట్. అదే రకంగా మీరు కానీ గమనించినట్లయితే వారానికి ఒకసారి WEEKLY GRAND TEST పెడతా. అక్కడ జరిగేటటువంటి WEEKLY GRAND TEST మీ పర్ఫార్మెన్స్ని బట్టి మీ మార్కులు తెచ్చుకోవచ్చు, అది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి నెగిటివ్ మార్కులు ఉండడం అనేటువంటిది నీకు పాజిటివ్, నా దగ్గర ఉంటే పాజిటివే. అది కొత్తగా ఎంత సబ్జెక్టు నువ్వు చదివినా కూడా ఆ ప్రజెంటేషన్ చేసేటప్పుడు ఎంతో కొంత మీకు ఈ ప్రెజర్ వల్ల తీసుకోవచ్చు, ఎమోషన్స్ వల్ల గుర్తుకు రాకపోవడం జరుగుతుంది. ఇంకా కొంతమంది చెబుతుంటారు, సార్ నాకు బాగా తెలిసిన బిట్టు నేను పొరపాటును తప్పు చేసేది సార్ అని. దీనికి కారణం ఏంటి, పొరపాటును ఎందుకు తప్పు చేయగలుగుతున్నారు అంటే స్పష్టత లేకపోవడం. ఆ బిట్ పైన మనకు స్పష్టత లేకపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది మిత్రులారా. కాబట్టి దాన్ని మీరు తొలగించుకోవాలంటే ఖచ్చితంగా ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. ఎంత చదవడం అనేది ఇంపార్టెంటో అంత ప్రాక్టీస్ చేయడం దానికన్నా 1% ఎక్కువ ఇంపార్టెంట్, అది జాగ్రత్తగా తీయండి. తర్వాత మూడో అనుకూలత ఏంటి మీకు అంటే, మీరు బాగా స్పష్టంగా చూడండి, ఇక్కడ 5 సబ్జెక్టులు మాత్రమే ప్రిలిమ్స్ ఉండడం మీకు బాగా తెలుసు. ఇంతకు ముందు ఉండేదానికి ఇప్పటికి చాలా తేడా వచ్చేసింది. మీరు బాగా ఈ విషయం తెలుసుకుని ఉంటారు. ఇంతకు ముందు మనం ప్రిలిమ్స్ లో 13 సబ్జెక్టులు చదివేటోళ్ళం, general studies and mental ability అనే పేపర్లో. ఇక్కడ కేవలము హిస్టరీ చదువుతారు, జాగ్రఫీ చదువుతారు, కరెంట్ అఫైర్స్ చదువుతారు, ఇండియన్ సొసైటీ చదువుతారు, దాంతోపాటు మెంటల్ ఎబిలిటీ చదువుతారు. ఈ 5 సబ్జెక్టులు మాత్రమే 70 రోజుల సమయం ఉంది ఈ రోజు నుంచి చూస్తే.
నేను అద్భుతంగా ప్లాన్ చేస్తున్నా. 70 రోజులు మిమ్మల్ని ఇక్కడ నుంచి క్వాలిఫై అయిన తర్వాతనే పంపిస్తా. అయితే ఒక కండిషన్, మీరు నా మాట వినాలి. ప్రతిరోజు క్లాస్కు రావాలి, అటెండెన్స్ ఖచ్చితంగా ఉండాలి, మార్కులు ర్యాంకులు విశ్లేషణ చేసుకోవడానికి డైలీ టెస్టులు రాయాలి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ ఐదే ఐదు సబ్జెక్టుల పైన కాన్సన్ట్రేట్ చేయండి. టోటల్గా ఇప్పుడు మెయిన్స్ దగ్గరికి వెళ్ళొద్దండి. ఎందుకు మెయిన్స్ దగ్గరికి మిమ్మల్ని వెళ్ళొద్దంటున్నానంటే మెయిన్స్లోకి మీకు ఇప్పుడు డేట్స్ కూడా లేవు కాబట్టి ముందు ఇక్కడ ఏదైనా పొరపాటు జరిగితే ఇబ్బంది అవుతుంది. లేదు సార్, నేను ఇంతకు ముందు GROUP-2 సబ్జెక్టు బాగా చదివేస్తున్నానంటే రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా కొన్ని ఉంటాయి కదా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్కువగా చదువుకోండి, రిలేటెడ్గా ఉండే టాపిక్స్. కరెంటు మనకు economy, current economy, AP economy ఉంటుంది కదా, అది కరెంట్ అఫైర్స్ కూడా పనికొస్తుంది కాబట్టి ఆ రెండు చదువుకోవడానికి కూడా నీకు టైం సరిపోదు. ఉన్నది 70 రోజులే, బాగా ఆలోచించండి. సబ్జెక్ట్ని కనీసం నేనైతే మీకు తెలుసో తెలియదో 5 నుంచి 6 సార్లు నేను చదివిస్తా, ఖచ్చితంగా చదివిస్తా. ఇక్కడ క్లాస్ వినడం, నోట్స్ రాసుకోవడం, డైలీ టెస్ట్ చదవడం, డైలీ టెస్ట్ రాయడం, విశ్లేషణ చేసుకోవడం, WEEKLY GRAND TEST చదవడం, WEEKLY GRAND TEST రాయడం, 7 సార్లు నేనే చదివిస్తాను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఆ తర్వాత మీకు నాలుగవ అనుకూలమైంది ఏంటంటే ప్రిలిమ్స్కి 70 రోజుల సమయం ఉండడం. ఇంతకుముందు మనకు GROUP-2 నోటిఫికేషన్ వచ్చేసి 100 రోజులు టైం ఇచ్చినా కూడా మీరు గమనించండి, 100 రోజులు టైం ఇచ్చారు, లేదా 120 డేస్ మీకు GROUP-2కి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైం ఇచ్చారు. ఈ 120 రోజుల్లో పేపర్ 1లో ఉండేటటువంటి 13 సబ్జెక్టులు చదవాలి, పేపర్ 2లో ఉండేటటువంటి 2 సబ్జెక్టులు చదవాలి, పేపర్ 3లో ఉండేటటువంటి 2 సబ్జెక్టులు, మొత్తం 17 సబ్జెక్టులు 120 రోజుల్లో చదవాలి. కానీ ఇక్కడ లేదు కదా, ఇక్కడ మీకు కేవలం 70 రోజుల్లో 5 సబ్జెక్టులే కదా, ఎంత తగ్గిందో చూడండి. కాబట్టి ఇది కూడా మీకు మంచి సానుకూలమైన అంశం. తర్వాత ఆఫ్లైన్లో ఎగ్జామ్ ఉండడం. ఆన్లైన్లో ఎగ్జామ్ ఉన్నప్పుడు మనకు కంగారు రావచ్చు, ప్రాక్టీస్ ఎక్కువ లేకపోవడం వల్ల ముందుకు వెనుకు జబ్బులు రావచ్చు. ఇక్కడ ఉండేటటువంటి ఆఫ్లైన్ ఎగ్జామ్ కోసమే నేను ఇక్కడ మీకు ఏం చేస్తున్నాను, ఓఎంఆర్ షీట్ ఇచ్చి ఓఎంఆర్ షీట్లో డాట్లను నేను ఫిల్ చేస్తున్నా. ప్రతి వారము WEEKLY GRAND TESTలో ఫిల్ చేస్తున్నా. ఇది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ ఆఫ్లైన్లో ఉండడాన్ని అద్భుతంగా మీరు ఉపయోగించుకోండి. తర్వాత ఇక్కడ అన్నిటికన్నా అద్భుతమైనటువంటి మీకు ప్లస్ పాయింట్ ఏమంటే ఇంటర్వ్యూ లేకపోవడం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటర్వ్యూ లేదు, నీ టాలెంట్ మొత్తాన్ని ప్రిలిమ్స్ 70 రోజుల్లోనూ మెయిన్స్లో ఇచ్చేటటువంటి దాంట్లో 4 సబ్జెక్టులు అని చదివేస్తే ఇంటర్వ్యూ లేకుండా ఇంటి దగ్గరకు GROUP-2 పోస్ట్ వస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత గొప్ప పోస్టు. మరి ఆ పోస్ట్ను మనం తెచ్చుకోవడానికి ఇన్ని అనుకూలతలు ఉన్నాయి. DSC పైన స్పష్టత లేదు కాబట్టి ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయొచ్చు. నెగిటివ్ మార్క్స్ ఉంది కాబట్టి మన పరీక్ష విధానంతో అయితే ఆఫ్లైన్లో 100% మీకు ఉపయోగం. మీ ధైర్యం ఉందంటే ఆన్లైన్లో కూడా అద్భుతంగా మనం రాసుకోవచ్చు. ఆ తర్వాత మీకు ఇక్కడ కానీ చూసినట్లయితే అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో 5 సబ్జెక్టులు మాత్రమే ఉన్నాయి. ప్రిలిమ్స్కు సమయం వేరే ఉంది, ఆఫ్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది, ఇంటర్వ్యూ లేదు. ఇంత అద్భుతమైనటువంటి GROUP-2 గురించి మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తారు?
మీరందరూ చదువుతున్నారని నాకు తెలుసు. ఇంకాస్త బలంగా చదవండి. ఎగ్జామ్ చివరి రోజు వరకు నేను మీతోనే ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.